హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా! సో, నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే ఇంకేంటనుకుంటున్నారు కదా! సో, బాబు birthday దగ్గరికైతే వచ్చేసింది. సో, నేనైతే ఎప్పటినుంచి షాపింగ్ అయితే చేస్తూనే ఉన్నాను కదా!
చూపించండి ఒకటొకటి.
స్టిల్ ఇప్పటికి కూడా నా షాపింగ్ అయితే కంప్లీట్ కాలేదు. సో, ఇదొచ్చేసి చాలా షాప్స్ అన్నీ చూసిన తర్వాత, చాలా మెటీరియల్స్ చూసిన తర్వాత నేనైతే ఏదైతే ఫైనలైజ్ చేశానో అదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ మెటీరియల్ అయితే నేను తీసుకున్నాను. పర్పుల్ కలర్‌లో నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ మెటీరియల్ తీసుకొని నేనైతే డ్రెస్ కాస్ట్యూమ్‌ని డిజైన్ చేపించుకుంటున్నాను అనమాట. యాక్చువల్‌గా నేనైతే ఏదైనా రెడీమేడ్ డ్రెసెస్ తీసేసుకుందాం అని అనుకున్నాను. బట్ ఏంటంటే ఇన్‌స్టాగ్రామ్‌లో ఒకసారి నాకు ఒక పిక్ అనేది రిఫరెన్స్ పిక్ కనిపించింది. సో, ఆ టైప్‌లో నేను జస్ట్ డిజైన్ చేపించుకుందాం అని చెప్పేసి నేను ఈ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నాననమాట. సో, నేను చూసిన రిఫరెన్స్ పిక్‌కి ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందని అనిపించింది. That two ఇది పర్పుల్ కదా! సో, ఈ టైప్‌లో నేను ఎప్పుడు తీసుకోలేదనమాట. సో, ట్రెండింగ్‌లో ఉన్న ఈ పర్పుల్ కలర్ యూజ్ చేసి నేను మంచి ఒక కాస్ట్యూమ్ అనేది డిజైన్ చేపించుకుంటున్నాను. Will see ఎలా అయితే వస్తుందో చూద్దాము. సో, ఫైనల్‌గా ఈ బొటిక్‌కయితే వెళ్ళి మనం అనుకుంటున్న రిఫరెన్స్ పిక్ చూపించి నాకు ఈ టైప్‌లో ఈ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి మెటీరియల్ అనేది అంటే డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేయండి అని చెప్పేసి చెప్పేసాను. సో, చూద్దాం ఎలా అయితే వస్తుందో డ్రెస్ అనేది.
చాలా భయపడ్డాం కదా. హాయ్ జష్. ఫోన్ వదులు, ఫోన్. సరే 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 సరే.
సో, ఫైనల్‌గా ఇదైతే Jesh babu birthday సెలబ్రేట్ చేయడానికి తీసుకున్న ఫంక్షన్ హాల్ అనమాట. అంటే ముందుగా చెక్ చేసి దానికి డెకరేషన్ ఎలా ప్లాన్ చేసుకుంటే బావుంటుందని చెప్పేసి మేము ముందుగానే చెక్ చేయడానికి వెళ్ళాము. సో, నేను ముందే చెప్పాను కదా! మీకు ఇక్కడ నేను ఏదైతే ఫైనలైజ్ చేశానో అదే చూపిస్తున్నా అని. అంటే ఇంతకు ముందే నేను మరో 2 ఫంక్షన్ హాల్స్ అనేది చెక్ చేశాను. బట్ వాటిలో నాకు ఇదే బెస్ట్ అని అనిపించింది.
ఇంకా ఫంక్షన్ హాల్ చెక్ చేయడం అయిపోయిన తర్వాత ఇక్కడ తునిలోనే సీఎంఆర్ కొత్తగా ఓపెన్ చేశారని తెలిసింది. సో, ఇంకా వెంటనే వెళ్ళిపోయామనమాట. స్టార్టింగ్ ఆఫర్స్ అనేవి చాలా బాగుంటుంది కదా! And that too new stock అయితే వస్తుంది. సో, చెక్ చేద్దామని చెప్పేసి మేమైతే వెళ్ళాము. అండ్ బాబుకి అండ్ తనకి కూడా మేము డ్రెస్సెస్ అనేవి ఇంకా తీసుకోలేదు. వాళ్ళ షాపింగ్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. అందుకే మేమైతే ఇంక వెంటనే ఓపెన్ చేశారు కొత్తది. సో, బాగుంటుందని చెప్పేసి మేమైతే సీఎంఆర్‌కి వెళ్ళి చెక్ చేసాము. ఇక్కడ తను కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నారు. బట్ బాబుకి కూడా మేము చూసాము. బట్ బాబుకైతే నాకు అక్కడ నచ్చలేదు.
మన దగ్గరేనా? ఫొటోస్ తీయకూడదండి, వీడియోస్ తీసుకోవచ్చు రెండు అయినా. ఇది ఎటు తిరుగు.
గాయ్స్, ఇక్కడైతే చూస్తున్నారు కదా! ఇప్పుడు ఇక్కడ తునిలోనే లేటెస్ట్‌గా పెట్టారనమాట కిడ్స్ స్టూడియో. సో, ఇక్కడ అన్ని థీమ్స్ అవైలబుల్‌గా ఉంటాయి. అండ్ కొన్ని కాస్ట్యూమ్స్ కూడా వాళ్ళే ఇస్తారని చెప్పారు. బట్ మనం వేరే కాస్ట్యూమ్స్ అనేవి తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో, అక్కడ ఏ థీమ్స్ అయితే ఉన్నాయో చెక్ చేసి నేను బాబుకి సెట్ అయ్యే కాస్ట్యూమ్స్ తీసుకోవాలని చెప్పి ముందే చెక్ చేయడం కోసమని నేను ఆ కిడ్స్ స్టూడియోకి వెళ్ళాననమాట. సో, గాయ్స్, థీమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఫొటోస్ కూడా బాబుకి ఆల్రెడీ షూట్ అయిపోయింది. సో, చాలా బాగా వచ్చాయి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
సో, ఇక్కడ థీమ్స్ అయితే చూస్తున్నారు కదా! చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చింది. బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది. ఇదొచ్చేసి క్రిస్మస్ అనమాట. అండ్ ఇదొచ్చేసి ఇంకా పోలీస్ స్టేషన్. ఇంకా మనకి నచ్చినట్టుగా తీసుకోవచ్చు. హవర్స్ టైప్‌లో ఉంటుందన్నమాట అమౌంట్ కూడా. ఇంక ఇక్కడొచ్చేసి చూసారు కదా! ఆల్రెడీ అక్కడ ఒక బేబీకి షూట్ అవుతుంది. ఆమె అయితే అస్సలు చాలా ఏడుస్తుంది. ఫోటోషూట్ కోసం వాళ్ళైతే తీయడానికి చాలా ఇబ్బంది పడ్డారు. బట్ అయితే చాలా బాగున్నాయి. కొంచెం పేషెన్స్‌తో కిడ్స్ కనుక కోఆపరేట్ చేస్తే కనుక మంచి మంచి క్లిక్స్ వాళ్ళతో మనం షూట్ చేపించొచ్చు.
ఏం చేస్తున్నావు బుజ్జి?
హ్మ్.
ఏం చేస్తున్నావు?
కేక్స్ మోడల్ చూస్తున్నా. ఏం కేక్, ఎలాంటి కేక్ ఆర్డర్ చేయాలని.
అవునా, ఆన్లైన్లో చూస్తున్నావా?
హ్మ్.
ఏంటో నువ్వు నీ ప్లానింగ్.